అందరికీ నమస్కారం అండి. ఈస్ట్ ఫేస్ ఇల్లు అండి. ఈ ఇల్లుకి వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉందండి. ఇల్లు అయితే ఇగో బయట నుంచి ఇట్లా వ్యూ ఉందండి. టోటల్ మీకు లోపల చూపిస్తాను చూడండి. ఇది పార్కింగ్. హండ్రెడ్ స్క్వేర్ ఉంటుందండి ఇల్లు. ఈస్ట్ ఫేస్. మనకు టెర్రస్ మీద వెళ్ళడానికి మెట్లు అండి. మనకు చూసుకోవచ్చు ఎంత క్లియర్గా ఉందో. ఎలాంటి ప్రాబ్లం కూడా లేదండి. ఇల్లు టోటల్ వర్క్ జరిగింది. ఇది వచ్చేసి మనకు టేక్తో చేయడం జరిగిందండి. డోర్స్ నైట్ నీట్గా పెయింట్ అయితే వర్క్ చేయడం ఉంది. మీకు హాల్ చూపిస్తాను, మీరు హాల్ చూసుకోవచ్చు. ఓపెన్ కిచెన్, దేవుని రూము, డబల్ బెడ్రూమ్ ఉంటుందండి. చూసుకోవచ్చు. అటాచ్ బాత్రూమ్ కూడా ఉంది ఇల్లుకు. కాబట్టి మీరు కావాలంటే మాత్రం స్క్రీన్లో మా నంబర్ ఉంది. మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటాం. పైన చూడండి వ్యూ ఎట్లా బాగుందో, పెయింట్ కూడా ఎంత నీట్గా చేశారో. కాబట్టి ఈ ఇల్లు వచ్చేసి మనకు నెగ్జిబుల్ రేట్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకు చింగిచెర్లో ఉందండి. చింగిచెర్ల బస్ స్టాప్ నుంచి హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. చర్లపల్లి రైల్వే స్టేషన్ దగ్గరనే ఉంటుందండి. మనకు ఇక్కడ నుంచి ఈసీఎల్ వచ్చేసి మనకు నైన్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఉప్పల్ వచ్చేసి టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఘట్కేసర్ ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుందండి. ఓఆర్ఆర్ సెవెన్ కిలోమీటర్స్ ఉంటుందండి. అన్ని వైపుల నుంచి మాకు దగ్గర ఉంటాయండి ఈ ఇల్లు. ఎవరికైనా కావాలంటే మా నంబర్ కాంటాక్ట్ చేయండి. మేము గుట్ట దగ్గర open plots, lands, house, independent house కూడా అమ్ముతున్నామండి. అపార్ట్మెంట్లో ఇల్లు కావాలన్నా మాకు కాంటాక్ట్ చేయండి. మీకు ఈ ఇల్లు గురించి ఏదైనా డాక్యుమెంట్ కావాలంటే మాకు కాంటాక్ట్ చేయండి, మేము చెప్తాము. ఇలాంటివి కూడా క్లియర్గా ఉంది టైటిల్స్. మా వీడియోని చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గంట ఉంటుంది, కొట్టండి.